హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
ఉద్యోగాల కోసం వెళ్లి చిక్కుకుపోయిన ఆంధ్రులను కాపాడాలంటూ కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపం చేసిన సిఐటియు.
విధంగా ఇక్కడ సమావేశమైన అందరు trade unions, different confederation, CITU, AITUC, అదేవిధంగా ఇఫ్టీ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఒక టిపికల్ ఇష్యూస్ మీద మీతోటి జస్ట్ మిమ్మల్ని బ్రీఫ్ చేయాలని చెప్పేసి ఇన్వైట్ చేయడం జరిగింది. ఈరోజు సుమారు ఒక ఏడుగురు మంది యువకులు, అంటే యూత్ ఫ్రమ్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్, ప్రధానంగా శ్రీకాకుళం నుండి నలుగురు, కోనసీమ జిల్లా నుండి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి ఇద్దరు, అదేవిధంగా వైజాగ్ నుండి మురళీ రెడ్డి అన్న వ్యక్తి వలలో పడి, ఒక ఏజెంట్ వలలో పడి వీళ్ళను ఏడుగురు కూడా కంబోడియాకి వెళ్ళడం జరిగింది. వీళ్ళకి ఏం ప్రామిస్ చేశారంటే డాటా ప్రాసెసింగ్ పని ఉంది, లక్షల్లో ఆర్జించవచ్చు అని చెప్పేసి వీళ్ళని అట్రాక్ట్ చేసి 1.7 ల్యాక్స్ దగ్గర నుండి తీసుకొని అక్కడికి పంపించడం జరిగింది. అక్కడ ఏజెంట్స్ వీళ్ళు రిసీవ్ చేసుకొని $3,000 వీళ్ళ దగ్గర నుండి, ఈచ్ పర్సన్ దగ్గర నుండి కలెక్ట్ చేసి వీళ్ళని సమరాంగ్ అన్న ఊరు కంబోడియాలో ఒక సిటీలో తీసుకెళ్ళి చైనీస్ స్కామర్స్కి అప్పచెప్పారండి, సేల్ చేశారు.
చేశాను. చేశాను.
సేల్ చేయటం మూలంగా వాళ్ళు ఏంటంటే, మీకు తెలుసు కదా స్కామర్స్ పరిస్థితి, వీళ్ళందరూ తెలుగు వాళ్ళు, చదువుకుంది తక్కువైనా సరే ఈ డేటా ప్రాసెసింగ్లో మంచి స్కిల్స్ ఉన్న పిల్లలు.
అయిపోయింది. మామూలుగా వాయిస్ తీసి నీకు ఎడిటింగ్ చెప్పి యాడ్ చేస్తాను. చేస్తాను.
సో వీళ్ళని ఏంటంటే ట్రాప్ చేయమన్నారు.
అది అప్లోడ్ చేయలేదు. అది ఒక్క బిట్ అప్లోడ్ చేయలేదు.
ఫేస్బుక్లో మన తెలుగు వాళ్ళని అడ్రస్ల్లో ఇవన్నీ చూసి వాళ్ళ తాలూకా బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ చేసి స్కామ్స్ చేయమని చెప్పేసి వీళ్ళని బలవంతం చేయడంలో, ఇదే మాకు ప్రామిస్ చేసింది ఏంటి, మీరు చేస్తుంది ఏంటంటే మేము ఎలాంటి ఇల్లీగల్ పనులు చేయమని చెప్పేసి we want to return to home అని చెప్తే వీళ్ళని ఫిజికల్ మరి హెరాస్మెంట్ కూడా చేయడం జరిగింది.
నేను చేస్తాను.
తర్వాత దీన్ని వీళ్ళంటే ఎలాగోలా ఇంటికి వచ్చేద్దాం అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇండియన్ ఎంబసీకి చేరుకోవడం జరిగింది. అక్కడ కంప్లైంట్ చేశారు, ఇలాగ మేము ఇలా మమ్మల్ని మోసం చేశారు ఏజెంట్స్ అందరూ, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏజెంట్స్ అందరూ కూడా ఇలాగ ఉండిపోయామంటే అక్కడ ప్రాసెస్ మనందరికీ తెలిసిన విషయం, 1 మంత్ తీసుకుంటారు టైం, జాగ్రత్తగా వెళ్ళిపోండి, 1 మంత్ తీసుకుంటే ఈలోగా మీకు ప్రాసెస్ చేస్తామంటే వాళ్ళు ఆ షెల్టర్కి రిటర్న్ అయిన తర్వాత ఈ విషయం వాళ్ళకి అందరికి కూడా తెలియటం, వాళ్ళు ఎలా కొట్టారంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. ఇద్దరికేమో తలలు పగిలాయి, తక్కిన వాళ్ళు సివియర్ తక్కిన ఐదుగురు కూడా మరి అటువంటి దెబ్బలు తగల. కాబట్టి వాళ్ళ ప్రాణమే ఇప్పుడు లక్కీగా వాళ్ళు అరుస్తుంటే ఎవరో సెక్యూరిటీ ఫోర్సెస్ దారిన వెళ్ళే వాళ్ళు కనుక్కొని వచ్చి ఆపితే కానీ వాళ్ళు ఆగలేదు, లేకపోతే అక్కడే చాలా ఇద్దరు ముగ్గురు చనిపోవాల్సిన పరిస్థితి.
Very serious matter. దాన్ని మీ ద్వారా మేము ఏంటంటే ఈ కన్సర్న్ మినిస్టర్స్కి ఏంటంటే శ్రీకాకుళంలో ఉన్న మన మినిస్టర్స్కి, అదే హోమ్ మినిస్టర్కి ఏమనండి, లేబర్ మినిస్టర్కి ఏమనండి, ఇక్కడున్న లోకల్ మన ఎంపీకి కానీ వీళ్ళందరినీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రేపు కమిషనర్ ఆఫ్ పోలీస్కి ఈరోజు సండే కాబట్టి రేపు ఇదే టీం అందరూ మేము అందరం మా జేఏసీ తరఫున మేము అందరం వెళ్ళి వారికి కూడా ఒక మెమోరాండం సబ్మిట్ చేసి ఆ డిఐజీకి కూడా సబ్మిట్ చేయాలని సారు సలహా ఇచ్చారు. అది కూడా మేము ఆ డిఐజీ గారికి ఇచ్చి వాళ్ళు ఎలాగోలా మనందరం కలిసి ప్రొటెక్ట్ చేయకపోతే లైఫ్స్ పోతాయి. కాబట్టి మీకు కావాల్సిన డీటెయిల్స్, వాళ్ళ పేర్లు కూడా అన్నీ ఉన్నాం మా దగ్గర, మీకు కావాల్సిన మేము సప్లై చేస్తాం. తెలుగులో ప్రెస్ నోట్ కూడా సిస్టర్ గారు పంపిస్తున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా, కోవూరు నాగశేఖర్ రెడ్డి, రావులపాలెం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, శ్రీరంగం సుందర్రావు, శ్రీకాకుళం జిల్లా, చెక్కా సునీల్, శ్రీకాకుళం జిల్లా, బట్టిన సాయి కుమార్, శ్రీకాకుళం జిల్లా, బొడ్డెల సాయి కుమార్, శ్రీకాకుళం జిల్లా, చిన్నపల్లి హేమంత్ కుమార్, విశాఖపట్నం జిల్లా. ఈ ఏడుగురు ఈ సంవత్సరం మార్చి నుండి మే లోపల దఫాదఫాలుగా వెళ్ళారు. వీరిని పంపింది ఇందాక చెప్పారు, శ్రీకాకుళం జిల్లాలో బొంగు మురళీరెడ్డి, సంతబొమ్మాలి అక్కడ ఉంటాడు ఇతను.
మురళి రెడ్డి సార్
ఇతను ఏజెంట్గా వీళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర 1,70,000 ఇక్కడ తీసుకున్నాడు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ ప్రతి ఇండివిజువల్ $300 చెల్లించారు, $3,000 చెల్లించారు.
3000.
చెల్లించిన తర్వాత ఇక్కడ ఇచ్చి ప్రామిస్ చేసింది ఏంటంటే సాఫ్ట్వేర్ వర్క్ చేయాలని చెప్పి చెప్పాడు, లాజిస్టిక్ వర్క్ చేయాలని చెప్పి ఏజెంట్ వర్క్. అక్కడికి వెళ్ళాక వారిని దొంగ ఏదైతే ఈ ఫేస్బుక్ హ్యాక్ చేయడం, వాట్సాప్ ఇవి చేయడం, చైనా వాళ్ళకి ఏడుగురిని అమ్మడం జరిగింది. ఎలా చెప్పారు సార్, ఇందాక ఎంబసీ దగ్గరికి వెళ్ళినా అది ప్రాసెస్ చేసే లోపలే వాళ్ళు అక్కడ ఫోటోలు కూడా ఉన్నాయి, కొట్టారు, మొత్తం చిరగబాదారు. కాబట్టి ఇప్పుడు మేము ఈ పత్రికా ముఖంగా చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్ర హోంమంత్రి గారిని, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి హోంమంత్రి, ఈ పోలీస్ అధికారులు వెంటనే తక్షణమే స్పందించి ఈ ఏడుగురిని భారతదేశానికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయాలి. ఇవి జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ దేశంలో నిరుద్యోగ సమస్య. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల్లో అనేక శుద్ధ వాగ్దానాలు చెప్తున్నాయి. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ వచ్చేస్తుంది, సాఫ్ట్వేర్ టెక్నాలజీ విశాఖపట్నం వచ్చేస్తుంది, ఒక కంపెనీ పెడితే 16,000 వచ్చేస్తే 32,000 ఉద్యోగాలు, ఇవన్నీ కూడా పత్రికా ప్రకటనకే పనికొస్తున్నాయి తప్ప ఎక్కడ నిరుద్యోగ సమస్య ఈ దేశంలో పరిష్కారం చూపట్లేదు.
గవర్నమెంట్ ఇదే
కాబట్టి యువత ఏం చేస్తారంటే ఇలాంటి మాయగాళ్ళ దృష్టిలో పడిపోయి వారి ప్రాణాలను కూడా బలి చేసుకునే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ కూడా ఫెయిల్. ఆ ఎంపీ వెనకాల ఏం ఆస్తులు ఉన్నాయి, లేకపోతే రాజకీయ పార్టీలు ఫోన్లో ఎలా బ్లాక్మెయిల్, ఇంటెలిజెన్స్ అంతా కూడా ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ పాలకులకి కొమ్ము కాయడానికి పనిచేస్తున్నారు తప్ప ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఈ దేశంలో జరుగుతున్న పహల్గామ్ చూడండి, అది కూడా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. పాకిస్తాన్ నుండి వచ్చేవాడు 26 మందిని పొట్టబండి పెట్టుకుంటే ఇంటెలిజెన్స్, ఇది కూడా ఒక విధంగా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. ఇక్కడ నుండి కొలంబియా పంపించి అక్కడ చైనీలకు అమ్మేయడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి ఈ